నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఇండ్లపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం న్యూ షేప్ వెహికల్ ecosport అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. చాలా మంది న్యూ షేప్ ecosport కావాలంటారుగా, ఆ న్యూ షేప్ వెహికల్ అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. ఆ Ford ecosport titanium variant అండి, titanium plus variant, రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండు వేల పదిహేడు ఎండింగ్ నుంచి type two type two new shape vehicle వచ్చిందండి. ఫ్రంట్ పోర్షన్ కానీ, ఫ్రంట్ షేప్ కానీ, డాష్ బోర్డ్ కానీ, అలాయ్ వీల్స్ కానీ కొంత మార్పిడి అయితే చేయడం జరిగింది రెండు వేల పదిహేడు ఎండింగ్ నుంచి. రెండు వేల పద్దెనిమిది మోడల్ titanium plus variant అండి. ఫస్ట్ ఓనర్ కారు, డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, genuine reading, smart sensor keys, రెండు కీసు, రెండు తాళాలు అవైలబుల్ ఉన్నాయంటే ఉన్నాయి ఉంటాయండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. Power steering, power windows, central locking, music system, electrical adjustable and foldable side mirrors, two air bag with A B S, anti lock braking system ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కానీ, అలాయ్ వీల్స్ కానీ అన్ని ఫీచర్స్ ఉంటాయి. టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఒకసారి వెహికల్ చూసుకోండి. వెహికల్ చూసుకున్న తర్వాత ధర కూడా మీకు చెప్తా. వెహికల్ చూద్దాం ఒకసారి. ఓకే అండి, Ford EcoSport titanium plus variant అండి, రెండు వేల పద్దెనిమిది model, new shape vehicle, projector head lamps వస్తాయి. ఈ ఫ్రంట్ గ్రిల్ కానీ, ఆ బంపర్ కానీ, ఫ్రంట్ షేప్ మొత్తం చేంజ్ అయిపోద్ది. ఆ పాత ఏదైతే ఈకోస్పోర్ట్లు ఉన్నాయో సెవెంటీన్ బిలో సెవెంటీన్, దానికి దీనికి తేడా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. ఈ ఫాగ్ ల్యాంప్స్ కానీ, హెడ్ ల్యాంప్స్ కానీ, గ్రిల్ కానీ ప్రతి చేంజ్ ఉంటుంది ఇది. చూడొచ్చు, ఫ్రంట్ ఫ్రంట్ పర్ఫెక్ట్ ఉంది. హెడ్ ల్యాంప్స్ కూడా వందకి తొంభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. టైర్లు ఒక సిక్స్టీ పర్సెంట్ అట్లా ఉన్నాయండి టైర్లు. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. Front door complete original. Interior చూడొచ్చు. ఇంటీరియర్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఇది, అంటే న్యూ షేప్ కదా, మీకు ఐడియా ఉంటుంది కొంతమంది తెలిసిన వాళ్ళకు. తెలియని వాళ్ళకి ఏంటంటే తెలియదు కాబట్టి చెప్తున్నాను. స్క్రీన్ అనేది ఆఫ్టర్ మార్కెట్ కాదు, అది కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ వస్తుంది. ఇందులో షేప్ అంతా చేంజ్ ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాను మీకు ఇంటీరియర్లో. Pillars complete original, running board perfect ఉంది.
ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. డోర్లు అయితే పోవండి వీటికి. ఈకోస్పోర్ట్కి డోర్లు అనేది బాడీ పరంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది. ఇది ఫుల్ సేఫ్టీ పరంగా చాలా, అసలు ఒక్క ఎయిర్ బ్యాగ్ లేకున్నా ఇలా సేఫ్టీ మాత్రం మస్తు సేఫ్టీ ఉంటుంది. ఒక ఐదారు రోజులు అయినా కూడా పల్టీలు కొట్టినా సరే, పెద్ద పెద్ద బ్రిడ్జిల మించి పడ్డా కూడా సీట్ బెల్ట్ పెట్టుకొని బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈకోస్పోర్ట్లలో. సేఫ్టీ పరంగా అంత డ్యూరబుల్ ఉంటుంది కారు. వెనకాల టైర్ సేమ్ అండి, సిక్స్టీ పర్సెంట్ ఉంది. బహుశా ఈ షోరూమ్కి ఇచ్చిన టైర్లే కావచ్చు. సీట్ కవర్లు మీకు వందకి ఒక ఎనభై నుంచి తొంభై శాతంగా ఉన్నాయండి. ఒక ఎనభై శాతం వేసుకోండి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది. వైట్ కలర్లో ఈకోస్పోర్ట్ అనేది మోస్ట్ డిమాండింగ్ వెహికల్ అండి ఇది. వైట్ కలర్లో చాలా అంటే చాలా, అసలు ఢిల్లీలో కూడా మన ఏదైతే సౌత్ వాళ్ళు ఉన్నారో, సౌత్ వాళ్ళు ఈ ఆంధ్ర, తెలంగాణ, ఇటు కేరళ వీళ్ళు సౌత్ వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారో, వాళ్ళే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో కూడా EcoSport white colour most demanding vehicle. ఢిల్లీలో కూడా ఆగదు అసలు వెహికల్, స్పాట్లో ఎవడో కూడా అందుకొని పోతాడు, అట్లా ఉంటుంది. స్టెప్ని ఒక ఇది ఒక డెబ్బై శాతం ఉంది. రియర్ వైఫర్ ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది, హై మౌంటెడ్ స్టాప్ లైట్ ఉంటుంది, స్పైలర్ ఉంటుంది. యాంటీనా మన ఏదైతే ఓల్డ్ షేప్ ఉంటుందో దానికి ఫ్రంట్ వస్తుందండి యాంటీనా, దీనికి వెనకాల వస్తుంది. వెనకాల రావడం వల్ల దీని లుక్ అనేది మారిపోద్ది. నేను కూడా నేను ఏదైతే పాత వెహికల్స్ ఈకోస్పోర్ట్లు ఉన్నాయో ఓల్డ్ షేప్, వాటికి కూడా నేను దాన్ని క్లోజ్ చేసి వెనకాలనే వైఫర్ పెట్టిస్తా ఈ యాంటీనా, దానివల్ల లుక్ అనేది బాగుంటుంది. ఫోన్ వస్తుంది, మళ్ళీ కట్ అయింది ఇది. లెఫ్ట్ అండ్ ఒక్క నిమిషం, left left and right side view horn కొడుతారు. Left and right side view చూడొచ్చు, పర్లేదండి కట్ అయింది. Left left and right side view చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ అండి ఇది. ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ ఇది. చాలా బాగుంది. డ్రైవ్ ఫీల్ కూడా అసలు సీల్ కార్ తోలినట్టుంది, చాలా బాగుంది. ఇది quarter panel punches complete original, company లేబుల్స్తో ఉంది యాజ్ it ఈస్గా. పంచెస్ అన్ని original. Left side quarter punches complete original, dickey joints complete original, dickey కూడా complete original, complete original. Boot space కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది కారు. కొంచెం దుమ్ము ఉంది, ఇది వాషింగ్ చేసుకోవాలి, వాషింగ్ చేసుకుంటే సరిపోద్ది. బానట్ లేపు. ఇంటీరియర్ చూడవచ్చు ఒకసారి.
రైట్ సైడ్ రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ నిల్చుకొని ఎక్కడ లేవండి. నీట్గా క్లీన్గా ఉంది. ఇది సిల్ టైర్ ఉందండి. మరి ఇది సిల్ టైరే ఉంది, ఆ ఫ్రంట్ సిల్ టైర్ ఉంది. ఆ రెండు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఇది ఏసుడు అనేది కొంచెం పంచాలన్నప్పుడు అటు ఇటు వేసినట్టుంది. ఈ టైర్ తీసుకెళ్ళి ముందర వేయాలి, ముందర టైర్ తీసుకొచ్చి ఈడ వేయాలి, కరెక్ట్ ఉంటుంది. వెనకాల సారీ వెనకాల right side door complete original, body lining complete original చూడొచ్చు. Body lining complete original, seat కవర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. Interior right side door, driver side door complete original. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఫోల్డబుల్ ఉంటుంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, ఫోల్డబుల్ ఉంటుంది. లాక్ అన్లాక్ ఇక్కడ నుంచే ఉంటుంది, లాక్ అన్లాక్ ఇక్కడ నుంచే ఉంటుంది. ఇంకో ఫోల్డబుల్ అడ్జస్ట్మెంట్, ఇది గ్లాసులు అదే గ్లాస్ ఉందో అది అడ్జస్ట్మెంట్ ఇక్కడ నుంచే చేసుకోవచ్చు మనం. ప్రతిదీ బాగుంటుందండి. ఇది new shape EcoSport, old shape కన్నా న్యూ షేప్ బాగుంటుంది. ఇంకా రీడింగ్ చూడొచ్చు, డెబ్బై నాలుగు వేల నూ నూట డెబ్బై మూడు కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. ఇది పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. స్టార్ట్ అయిపోయింది బండి, సింపుల్ స్టార్ట్తో స్టార్ట్ అయిపోయింది. Five speed manual gear box అండి. Auto climate control A C, two air bags car అండి ఇది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది, స్టీరింగ్ కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అంటే పాత ఈకోస్పోర్ట్ పాత ecosport titanium కూడా ఉంటుంది అనుకోండి. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇదంతా డాష్ బోర్డ్ దానికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది, తేడా ఉంటుంది. ఈ ఏసీ వెంట్స్ కానీ, ఈ స్క్రీను, ఇది కంపెనీ ఫిటెడ్ స్క్రీన్. ఇది ఇంటీరియర్ చాలా బాగుంటుంది ఓల్డ్ షేప్ కన్నా. సీట్ కవర్లు కూడా పోలేదు ఇంకా. పైనుంచి మళ్ళీ ఎక్స్ట్రా లెదర్ సీట్ కవర్లు వేసుకుర్రు, మంచి క్వాలిటీ ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, రూఫ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తాను మీకు. ఇంజన్ చూపించి కారు ధర ధర చెప్తా. గో ఇది సిల్ టైర్, ఇది ఇది సిల్ టైర్ ఉంది, అది సిల్ టైర్ ఉంది. ఆ రెండు సైడ్ టైర్లు ఏమో లెఫ్ట్ సైడ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇది ఏదో సంథింగ్ ఇది పంచర్ అయినప్పుడు మార్పిర్రు, మార్చినట్టుంది. ఆ రైట్ సైడ్ టైరు ఫ్రంట్కు రావాలి, ఫ్రంట్ టైరు ఆ లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ టైరు వెనకాల రైట్ సైడ్కి రావాలి, అది కరెక్ట్.
ఇంజన్ పొజిషన్ కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంత ఆయిల్ చెమ్మనేది లేదు, చాలా నీట్గా ఉంది. కూలెంట్ డబ్బా కూడా పర్ఫెక్ట్ ఉంది. Aprons complete original. Bonnet కూడా, బానట్ వేరే చెప్పాల్సిన అవసరం లేదు ఈ బండ్లకు, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఈ బానట్ కూడా కొంచెం చేంజ్ ఉంటుందండి. అది ఏదైతే పాత టైప్ వన్ వెహికల్ ఉందో దానికి దీనికి తేడా ఉంటుంది. Complete original. Left side apron complete original. Amaron company battery ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంపెనీ లేబుల్స్తో ఉంది యాజ్ గా పర్ఫెక్ట్ ఉంటుందండి. ఆయిల్ చేంజ్ ఆయిల్ చేంజ్ तेल చేంజ్ करवा इसका कर दिया ना. సర్వీస్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మీరు జనరల్ సర్వీసింగ్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. జనరల్ సర్వీసింగ్ ఖర్చు కూడా మీకు మిగిలిపోద్ది. ప్రొజెక్టర్ లైట్స్ ఉంటాయి, హెలోజన్ అండ్ ప్రొజెక్టర్ లైట్స్ ఉంటాయి. ఎల్ఈడి సారీ ఎల్ఈడి వేసారు ఇందులో. ప్రొజెక్టర్ అది హెలోజన్ తీసేసి ఎల్ఈడి వేసారు. ఆ ప్రొజెక్టర్ ఉంటాయి. ఇవి హెలోజన్ ఉన్నట్టుంది. అవి హెలోజన్ ఉన్నాయి. వేసే ఇంకోటి ఎస్ క్రాస్ కూడా ఉందండి, ఎయిటీన్ మోడల్ జేటా వేరియంట్. అది అరవై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. అది కూడా వీడియో పెడతా ఇప్పుడు. అది దాని రేటు కూడా మంచి రీజనబుల్ ఉంది. ఓకేనా? ఓకే అండి. ఆ Ford EcoSport titanium plus variant అండి, రెండు వేల పద్దెనిమిది model, type two new shape vehicle అండి. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదండి. రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, రెండు టైర్లు యాభై శాతం ఉన్నాయి, స్టెప్ని ఒక డెబ్బై శాతం ఉంది. Smart sensor keys smart sensor keys రెండు కీస్ అవైల రెండు తాళాలు అవైలబుల్ ఉన్నాయండి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాం. Thank you.